Hi friends, welcome back to my channel rocking Bunty Babu one forty three.
Hi hi.
Hi చెప్పండి, హాయ్ చెప్పండి, hi.
Teej first day. Teej first day.
Teej first day, hi.
Teej first day.
Okay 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 Teej first day మా పిల్లలందరూ చెప్పారు కదా. ఇక ఇవాళ అయితే తీజ్ ఫస్ట్ డే అనమాట. రెడీ అయితే అయిపోయినాము, వెళ్తున్నాము. ఫస్ట్ డే రోజు అయితే గోధుమలు నానబెట్టేది ఉంటుంది. మీకు ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి వీడియోస్ పెడుతున్నా, మళ్ళీ అట్లనే same.
Mummy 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 ఇంకా మమ్మీ మమ్మీ ఇంకా కూడా టైం అవుతుంది.
అప్పుడు చూసిరో చూడలేదో తెలియదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు
నిద్ర కూడా నైట్ నైట్ లేట్గా నేను
పడుకుంటావు.
పడుకుంటా.
ఇక్కడైతే ఇంకా వెళ్ళిపోతున్నాము. మీకు టూ ఇయర్స్ నుంచి చూసిరో చూడలేదు, మళ్ళీ ఈసారి కూడా పెడతా చూడండి, ఓకేనా? ఇప్పుడైతే రెడీ అయినా వెళ్తున్నాం అందరము, పదండి. మేము పోతున్నాం ఇప్పుడు. ఇగో సెవెన్ ఎయిట్కి స్టార్ట్, సెవెన్కి అయితే ఎయిట్కి పోతున్నాం మేమైతే.
ఏ మమ్మీ, నా నా చెప్పు పోయింది.
వేసుకో, ఏం కాదులే, పోతున్నాము. పదండి పదండి, నీళ్ళు వస్తున్నాయి, పదండి తొందరగా. ఎంత మంచిగా పోతుండ్రో మా వాళ్ళు.
ఇంక ఇక్కడ తీజ్ దగ్గరికి అయితే వచ్చేసినాము, వచ్చి కూర్చున్నాం అనమాట. నా గొంతు అయితే కొంచెం చేంజ్ వస్తుంది, ఎందుకంటే కొంచెం సిక్ అయినా త్రీ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ వస్తుంది, అలాగే జలుబు కూడా అవుతుంది, హెడేక్ ఫుల్గా, అసలు చలితోటి జ్వరం వస్తుంది అనమాట. అందుకే కొంచెం వాయిస్ కొంచెం మీకు అంత నీట్గా వినిపించదు. ఇక్కడ తీజ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఆల్రెడీ తీజ్ అయిపోయి, ఇది తీజ్ స్టార్ట్ అయ్యి వన్ వీక్ అయిందనమాట. కానీ వీడియోస్ పెట్టలేదు, ఎందుకంటే రాఖీ వీడియోస్ అవి ఇవి ఉన్నాయి కదా, అవి ముందు పోస్ట్ చేసుకుంటున్నా. ఇంకా ఇవైతే లైట్ పోస్ట్ చేస్తున్నా అనమాట. ఇక్కడైతే వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే అందరం కాళ్ళకు పసుపు అయితే పెట్టేసుకుంటున్నాము. మేము తీజు ఇంకా పల్లెటూర్లలో చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, కానీ ఇక్కడ సిటీలో మేము కూడా అందరం ఇక్కడ చాలామంది ఉన్నామన్నమాట, మా బంజారా వాళ్ళము. అందుకే అందరం ఒక దగ్గర గ్యాదర్ అయిపోయేసి అయితే చేస్తున్నాము. ఈ తీజ్ ఫెస్టివల్ అయితే దాదాపుగా పెళ్ళిగాని అమ్మాయిలే చేస్తారు. ఇంకా పెళ్ళైన వాళ్ళు అందరు చెప్తా ఉంటే చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ అందరు చిన్నపిల్లలు కదా, టూ ఇయర్స్ నుంచి కూడా చేస్తున్నాము, ఇంకా ఈ ఇయర్ కూడా చేసినాం అనమాట. ఇక్కడ చిన్నపిల్లలు కాబట్టి ఇంకా మేము అన్నీ చెప్తా ఉంటే పిల్లలు పాపం అన్నీ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకొక అమ్మాయే ఉంది, పెద్దోళ్ళు అంటే ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలే ఉన్నారు. అట్లా ఇంకా పిల్లలు చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు అమ్మాయిలు అయితే. ఇంకా ఇక్కడైతే అందరం పసుపు పెట్టేసుకుంటున్నాము. పెట్టేసుకున్న తర్వాత కంకణాలు ఎంతమంది ఉన్నామో అమ్మాయిలు అబ్బాయిలు లేడీస్ బాయ్స్ అందరము పిల్లలు అందరం కంకణాలు కట్టుకుంటున్నాము. అలాగే ఇత్తడి బిందెలలోనే నానబెట్టాలన్నమాట. ఫస్ట్ రోజు ఏం చేస్తారు అని అంటే తీజ అంటే గోధుమలు ఉంటాయి కదా, గోధుమలును శనగలు ఒక రెండు కేజీల గోధుమలకి హాఫ్ కేజీ శనగలు ఉంటాయి కదా, వాటిని నానబెట్టాలన్నమాట ఇత్తడి బిందెలో. ఆ ఇత్తడి బిందెకైతే పసుపు పెట్టేసి పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి మంచిగా ఇంకా కంకణం కూడా కట్టేస్తున్నాము. అందరం కూడా కట్టుకుంటున్నాం కంకణము. ఇంకా చెల్లి వాళ్ళు కూడా యాడ్ అయ్యారు ఇద్దరు, వాళ్ళు కూడా హనీ వాళ్ళ స్కూల్ దగ్గర ఉంటారు, అక్కడ నుంచి ఇక్కడికి వస్తున్నారు అనమాట. జయ చెల్లె వాళ్ళు ఇంకా వేరే అక్క వాళ్ళు కూడా. ఇంకా ఇక్కడైతే మనం దేని మీద అయితే పీటను పెడుతున్నామో అక్కడ దాని ఆ పీట పైన మనం ఇక్కడ దేని మీద అయితే బిందెను సారీ పీట అంటున్నా, బిందెలను పెడతామో ఆ పీట పైన అయితే ముగ్గేసేసి పసుపు కుంకుమ వేసేస్తున్నాము. ఇక్కడ ఫస్ట్ ఏం చేయాలని అంటే పక్కన వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాటర్ అయితే తీసుకురావాలి. పెళ్ళిగాని అమ్మాయి ఒక ఆమె ఉందన్నా కదా, వైట్ శారీ వేసుకుంది కదా వెనకాల మీకు, ఆ అమ్మాయి బిందె పట్టుకున్న పెద్ద బిందె పట్టుకున్న అమ్మాయి అనమాట. ఆ అమ్మాయి ఒక్కతే ఉంది, ఇంకొక అమ్మాయి కూడా ఉంది పక్కన, ఆ ఇద్దరు అమ్మాయిలు. ఇంకా వీళ్ళిద్దరు ఇంకా పిల్లలు ఇంకెవరు అంత పెద్ద బిందె పిల్లలు పట్టుకోలేరు కాబట్టి ఇద్దరు అమ్మాయిలు అయితే పట్టుకున్నారు. ఇంకా మూడు చిన్నదాంతో కలిపి మూడు. ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వచ్చి డప్పు సప్పులతోటి నీళ్ళని అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా అన్నీ చిన్నపిల్లలకి చూపిస్తూ ఉంటాయి కదా, మేము మేము ముందు ముందు తరాలకు అన్నీ నేర్పిస్తూ ఉండాలి, చూపిస్తూ ఉండాలి కదా. అందుకే మేము ఏది మారవద్దని చెప్పేసి నిజం చెప్తున్నా, నేనైతే చిన్నప్పటి నుంచి ఏ తీజ్ ఫెస్టివల్కి ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే నాన్న జాబ్ పరంగా జగిత్యాలకు వచ్చేసి మేము ఇక్కడే సెటిల్ అయిపోయినాం అనమాట. ఇప్పుడు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ అయింది మేము జగిత్యాలకు వచ్చేసి. అందుకే నేను ఎక్కడ తీజ్కి వెళ్ళలేదు ఎప్పుడు. ఇక్కడ చేస్తూ ఉంటే మాత్రం అసలు మిస్ కాకుండా వెళ్తా అనమాట. హనీకుట్టి వాళ్ళు కూడా మిస్ కావద్దు కదా, పాపం వాళ్ళకు కూడా ఉంటుంది కదా, మమ్మీ అసలు దేంట్లో పార్టిసిపేట్ చేస్తలేదని. ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయాలి, అయితేనే పిల్లలకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. వద్దు అనుకుంటే మాత్రం ఇంకా ఎలా తెలుస్తుంది? మనీ ఖర్చు అయితే ఎక్కడైనా సరే ఏదైనా పార్టిసిపేట్ చేస్తున్నామంటే మనీ ఖచ్చితంగా ఖర్చు అవుతాయి. మనీ ఖర్చు అవుతున్నాయి అని చెప్పేసి దేంట్లో పార్టిసిపేట్ కాకుండా అయితే ఉండలేం కదా. మంచి మనీ ఖర్చు అయినా సరే పార్టిసిపేట్ అయితే చేస్తాను అనమాట నేను. అందుకే ఇక పిల్లలు, నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు తీజ్, అందుకే నేను ఇంకా ఇక్కడైతే వాటరు తీసుకొస్తున్నారు. మళ్ళీ ఫస్ట్ రోజు అయితే వాటర్ తీసుకొచ్చి మంచిగా పాట పాడుకుంటా ఇక్కడ ఎవరైతే వాటర్ తీసుకొచ్చారో ఆ అమ్మాయిల కాళ్ళని అయితే కడగాలన్నమాట. ఆ ఇంటి ఓనరు నాయక్ అంటారనమాట. ఆ నాయక్ వల్ల భార్య తను చెల్లి తను వచ్చేసి కాళ్ళు కడిగి కాళ్ళు మొక్కాలన్నమాట. ఇక్కడైతే కాళ్ళు కడుగుతుంది. ఈసారి లేడీస్ ఎక్కువ ఉన్నాము, జెంట్స్ కూడా ఉన్నారు కానీ ఇక వాళ్ళు ఎక్కడెక్కడో కూర్చున్నారు. ఎందుకంటే ఎక్కువ మేమే ఉంటాం కాబట్టి ఇక్కడ పాటలు పాడడానికైనా దేనికైనా ఇంకా మేము ఉన్నామన్నమాట. మా వెనకాల వాళ్ళు ఉన్నారు కానీ కనిపించట్లేదు. ఇక్కడైతే కాళ్ళు కడిగేసి మొక్కేస్తుంది. నేనైతే దాదాపుగా వీడియో ఎక్కువ కవర్ చేయడానికి ఉంటా, అక్కడక్కడ ఉండను. కాకపోతే ఈసారి మొత్తం ఖచ్చితంగా కవర్ కావాలి, ప్రతిసారి ఏ వీడియోలో సరిగ్గా ఉండట్లేదని చెప్పేసి ఇంకా ఇక్కడైతే కవర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కాళ్ళు మొక్కేసిన తర్వాత ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాము. మళ్ళీ గోధుమలు శనగలు అని చెప్పినా కదా, అవి మంచిగా తీసుకురావాలి. ఇంకా సెకండ్ డే రోజు ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ రోజు నానబెడతాం కదా, సెకండ్ రోజు అయితే ఇంకా చాలా బాగుంటుంది. చా సెకండ్ రోజు అయితే బుట్టలు తీసుకొచ్చి అదంతా ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఆ సెకండ్ రోజు వీడియో పెడతా. నైన్ డేస్ ఉంటుంది తీజ్ ఫెస్టివల్ అయితే. కాకపోతే first two second one first day second day చాలా బాగుంటుంది. ఎయిత్ డే నైన్త్ డే ఇంకా బాగుంటుంది అనమాట. అందుకే ఓన్లీ ఫస్ట్ టూ డేస్ పెడుతున్నా. ఇక్కడైతే శనగలు తీసుకొచ్చినాను కదా, అవి రెండు కలిపేయాలి. ఇంకోటి తెలుసా, ఎవరైనా సరే పీరియడ్స్ ఉన్న వాళ్ళు కానీ ముట్టు ఉన్న వాళ్ళు అసలుకే రావద్దు. ఎందుకంటే ఆ ఉంటాయి కదా ఇప్పుడు తీసుకొచ్చిన గోధుమలు శనగలు అవన్నీ మురిగిపోతాయి, మొత్తం ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. అందుకే వాళ్ళు దూరంగా ఉండాలి. ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు అసలే ముట్టొద్దు, ఏది దేనికి ముందుకు రావద్దు, ఏది ముట్టొద్దు అనమాట. దూరంగా ఉండి అన్నీ చేసుకోవాలి. ఇక్కడైతే శనగలు తీసుకొచ్చినాం కదా, గోధుమలు శనగలు రెండు అయితే మిక్స్ చేసేస్తున్నాము. ఇంకా చేసేసి ఫస్ట్ ఎవరైతే నాయక్ ఉంటారో వీళ్ళు, నాయక్ అంటే ఈ అన్నయ్య, ఈ బావగారు, బావగారు వల్ల పక్కన చెల్లి ఉంది కదా పర్పుల్ కలర్ డ్రెస్, ఆ చెల్లె వాళ్ళ వైఫ్, వాళ్ళిద్దరు నాయక్ కాబట్టి వాళ్ళ నాయక్ అంటారు. యాక్చువల్గా ముసలోళ్ళు ఉంటారు, కాకపోతే వీళ్ళ ఇంట్లో పెట్టినాం కాబట్టి వీళ్ళు నాయక్. వీళ్ళు ఫస్ట్ వేసిన తర్వాతనే నాయక్ వేసిన తర్వాతనే పెళ్ళి కాని అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో వేపియాలి. ఈ ఈ అమ్మాయి అనమాట సుప్రియ, ఈ అమ్మాయితోనైతే ఫస్ట్ వేపిస్తున్నాము. ఆ అమ్మాయే గోధుమలను శనగలు తీసుకొచ్చింది. ఇంకా అమ్మాయి అయితే మంచిగా మొక్కి వేసేస్తుంది, చూస్తున్నారు కదా. మంచి హస్బెండ్ రావాలని మంచిగా మొక్కుకొని, మంచి ఇల్లు రావాలి, మంచి హస్బెండ్ రావాలి, ఇల్లు అంటే అత్తగారి ఇల్లు అని చెప్పేసి మొక్కుకొని చేస్తారనమాట. ఇక్కడైతే అమ్మాయిలు ఎవరెవరైతే ఉన్నారో ఆ అమ్మాయిలు అందరితోని శనగలు అందరితోనే వేపిస్తున్నాం అనమాట. పిల్లలకు తెలియదు కదా, ముందట మంగళహారతి అయితే ఖచ్చితంగా వెలిగించాల్సిందే. కొబ్బరికాయ కూడా కొట్టాలి. ఐదు కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చినాము. ఐదు కొబ్బరికాయలు తీసుకొచ్చి కొట్టేసినాము. వాటర్ తీసుకురావడానికి వెళ్ళినాం కదా, అక్కడ కూడా ఆ పంపుకు కూడా అసలు అప్పట్లో బోరు అదే కొట్టే ఉంటాయి కదా బోరింగ్లు, వాటికి మంచిగా సున్నం పెట్టి బొట్టు పెట్టి కంకణం కట్టేవాళ్ళు. ఇప్పుడు ఇక బోర్లే అయినాయి కాబట్టి బోర్కే పసుపు బొట్టు పెట్టేసి కుంకుమ పెట్టేసి ఇంకా అక్కడి నుంచి వాటర్ తీసుకొచ్చి పిల్లలందరితోనైతే ఇంకా ఇక్కడ గోధుమలు వేపిస్తున్నాము. రెండిట్లలో ఎన్ని రెండిట్లలో నానబెడుతున్నాం కదా, పెద్ద దాంట్లో చిన్న దాంట్లో, ఆ రెండిట్లలో అయితే నానబెట్టేసి అందరితోనే వేపిస్తున్నాం పిల్లలతోటి. అక్కడ కొంచెం మంగళహారతి అడ్డం ఉండేసరికి పిల్లలకు మళ్ళీ పడిపోయినట్టు అవుతారని చెప్పేసి పక్కన వదిన వేపిస్తుంది అందరి పిల్లలతోటి అయితే. నిజం చెప్తున్నా, అక్కడ వీడియో తీస్తున్నా అంటే అందరు మంచిగా కవర్, అందరు మంచిగా ఏమంటారు కోఆపరేట్ చేస్తారు, మంచిగా అందరూ ఓకే అన్నట్టే ఉంటారు, ఎవరు వద్దు అన్నట్టు ఎవరు ఉండరు. యూట్యూబ్లో అందరికీ తెలిసిపోయింది యూట్యూబర్ అని చెప్పేసి, ఆల్రెడీ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నా అని చెప్పేసి. కాబట్టి నేను ముందే అంటారు యూట్యూబర్ ఎక్కడుంది రావాలి అని చెప్పేసి పిలుస్తారనమాట. హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఆ నాయక్ తర్వాత ఈ బావగారు ఎక్కువ చూసుకుంటారు అనమాట. ఆ బావగారును అక్క, తర్వాత అన్నయ్య వాళ్ళందరూ వేస్తున్నారు. లేడీసు పిల్లలు అందరం వేసిన తర్వాత అన్నయ్య వాళ్ళు జెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వేసేస్తున్నారు అనమాట. అందరూ కొంచెం కొంచెం వేయాలి, త్రీ టైమ్స్ అట్లా వేసేసి నానబెట్టేస్తారు, పక్కన పెట్టేస్తారు. మంచిగా అది నానబెట్టి నెక్స్ట్ డే రోజు బుట్టలో వేయాలి, అయితే ఇంకా మంచిగా వస్తుంది కదా. అందుకే ముందు రోజు అయితే నానబె అదే నానబెట్టేస్తున్నాము. మంచి మనసుతోటి వేయాలి కానీ ఏదైనా మంచి జరుగుతుంది. నిజం చెప్పాలా, అది అంటూ ముట్టుతోనే వేస్తే మాత్రం మురిగిపోయి అసలు ఏది రాకుండా అవుతుంది, నారు మొత్తం ఖరాబ్ అయిపోతుంది, మొత్తం బ్రౌన్ ఏమంటారు మొత్తం వేరే కలర్లో అయిపోతుంది అనమాట. అట్లా వస్తే అస్సలు మంచిది కాదని అంటారు. ఇంక ఇక్కడైతే అందరం అయితే వేసేస్తున్నాం, చెల్లి కూడా వేస్తుంది, మంచిగా అనిపించింది. లాస్ట్కి అయితే హారతి ఇచ్చేస్తున్నాము. హారతి ఇచ్చేసి కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాము. ఇక అంతా అయిపోయింది అని అంటే ఇక కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు చెల్లి అయితే. అయిపోయింది అంటే ఖచ్చితంగా డ్యాన్సులు ఉంటాయి. ఇంకా ఇక్కడైతే మొత్తం నేనైతే ఫుల్ ఫోటో తీసుకుంటున్నా. మళ్ళీ అందరం కలిసి ఇంకా కలిసినాం కదా, వన్ ఇయర్ తర్వాత కలిసినాం అందరం. ఏదన్నా అకేషన్స్ ఉంటేనే కలుస్తాం, నిజం చెప్పాలంటే ఏదైనా అకేషన్స్ ఉంటేనే కలుస్తాం. అసలు మధ్యలో అసలు కలవడానికి వీలే కాదు. అకేషన్స్ ఏమైనా ఫంక్షన్స్ ఉంటేనే, ఎవరి లైఫ్ ఎవరి బిజీ లైఫ్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇక్కడ అందరం గ్రూప్ ఫోటో అయితే దిగేస్తున్నాము, మంచిగా అనిపించింది ఈసారి. నిజం చెప్తున్నా, తీజ్ ఫెస్టివల్ అయితే చాలా బాగా జరిగింది. అన్ని వీడియోస్ పెడదాం పెడదాం అని అట్లనే ఉండిపోతున్నా, రోజు పెడతా చూడండి ప్లీజ్ అందరూ. ఈ మధ్య అసలు వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఎవరు సరిగ్గా చూడట్లేదు, యూట్యూబ్ చాలా డల్ అయిపోయింది టూ మంత్స్ నుంచి. ఇక్కడ అయిపోయిన తర్వాత అయితే ఇంకా అందరం గ్రూప్ ఫోటో దిగినాక డ్యాన్స్ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టేస్తున్నాము. ఎందుకంటే అడ్డం ఇక్కడ పెడితే ఎవరైనా తొక్కేస్తారు కదా కాళ్ళతో అని చెప్పేసి. ఇంకా రోజుకొక వీడియో పెడతా, ప్లీజ్ అందరు ఖచ్చితంగా చూడండి, ఓకేనా. ఇక్కడైతే డ్యాన్స్ చేస్తున్నాం అందరము. ఇంకా ఇక్కడైతే పక్కన పెట్టేసి క్లాత్ కప్పేయాలి, డ్యాన్స్లు చేస్తున్నాం చూడండి ఇక.